Vuppala Venkatesh గారు ఈ పేరు వినగానే kalwakurthy ప్రజల మనసు ఆనందంతో ఉప్పొంగుతుంది. ఆయన్ని చూడగానే సొంత ఆత్మీయుణ్ణి కలిసినట్లు వారిలో సంతోషం కట్టలు తెంచుకుంటుంది. Vuppala Venkatesh గారు ఒక సామాన్యుడి నుండి అసామాన్యుడిగా ఎదిగిన ఆయన ప్రస్థానం ఎందరికో ఆదర్శం. ఆయన మంచితనానికి మరో రూపం, ప్రజా సేవకు ప్రతిరూపం. Vuppala Venkatesh గారు పేద ప్రజలకు సేవ చేయాలనే అంకిత భావంతో vuppala charitable trust ను స్థాపించి కోట్లాది రూపాయలతో ఒకటా రెండా పదుల వందల ఇలా లెక్క పెట్టలేనంతగా ఆయన చేసిన మంచి పనులు పేద ప్రజలకు నిత్యం కనిపిస్తూనే ఉన్నాయి. నిరుపేదలకు ఇల్లు కట్టించడం, ఆడబిడ్డల పెళ్లిళ్లకు సాయం, పేద విద్యార్థులను చదివించడం, ఉచిత అంబులెన్స్ సదుపాయం, పాఠశాలల్లో టీవీలు, బెంచీలు, సొంత ఖర్చుతో అధ్యాపకులకు వేతనాలు చెల్లించడం, చనిపోయిన వారి కుటుంబాలకు ఆర్థిక సహాయం చేయడం, గ్రామాల్లో ఫిల్టర్లు, పేద ప్రజలకు అత్యవసర సమయాల్లో ఆసుపత్రి బిల్లులు కట్టడం, మెడికల్ క్యాంపులు, బ్లడ్ క్యాంపులు నిర్వహించడం, గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం అందించడం, నిరుద్యోగులకు ఉచిత పోటీ పరీక్షల శిక్షణ ఇప్పించడం, గ్రామాల్లో విద్యుత్ లైట్లు, బస్ షెల్టర్లు, బోర్లు వేయించడం వంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఇవే కాకుండా Vuppala Venkatesh గారు లక్షలాది రూపాయలతో ఎన్నో ఆలయాల నిర్మాణానికి, పునర్నిర్మాణానికి తోడ్పడుతూనే అమ్మ పాద పూజ వంటి బృహత్తర కార్యక్రమాల ద్వారా ధర్మ సంస్థాపనకు తన వంతు కృషి చేస్తున్నారు. ఇలా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతూ వారి గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారు మన Vuppala Venkatesh గారు. kalwakurthy ప్రజల ఆత్మీయ బంధువు, ఆపద్ బాంధవుడు, ఆరాధ్య నాయకుడు శ్రీ Vuppala Venkatesh గారు యాభైవ వసంతంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా భగవంతుడు ఆయనకు కలకాలం వర్ధిల్లే ఆయుర ఆరోగ్యాలను, సుఖశాంతులను, మరింత మంచి పనులు చేసే సంపదను ప్రసాదించాలని, ఇలాగే పేదల పెన్నిధిగా వెలుగొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ Vuppala Venkatesh గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.